ఇలాంటి బోర్డులు చూస్తూనే ఉంటాం, హెచ్చరిక బోర్డులు అనమాట. దీన్ని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి. దాని చుట్టుపక్కలంతా గుట్ట ప్రాంతం అనమాట, కొండ ప్రాంతం. అక్కడ కూడా వేరుకోవచ్చు వజ్రాలు. కానీ మనకి jonnagiri ప్రాంతంలో మాత్రం క్రిస్టల్స్, సెమీ ప్రిషియస్ స్టోన్స్ దొరకవు. డైరెక్ట్ దొరికితే వజ్రం పక్క. కొన్ని గాజు ఉడకలు కూడా ఉంటాయి, చెప్పలేం. Hi friends, welcome to J C R wonders. వజ్రాల వేటకు స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఇష్టమైన ప్లేస్ jonnagiri. జొన్నగిరిలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, వర్షాలు ఎలా పడుతున్నాయి, అక్కడ నేల ఎలా ఉంది, సరికొత్తైన ప్లేస్ మరియు ఎప్పుడు మీరు చూడని నేలలు చూపించబోతున్నాను, చూడండి. కానీ మీరు ఖచ్చితంగా పా పాటించవలసినది ఏమనగా, jonnagiri పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా పంటలు పండే పొలాలన్నమాట. ఎక్కువగా కంది, కొన్ని తోటలు సాగు చేస్తారు. మీరు దయచేసి విత్తనాలు విత్తినప్పుడు వెళ్ళొద్దండి. ప్లీజ్, దయచేసి చెప్తున్నాను, విత్తనాలు విత్తినప్పుడు వెళ్ళొద్దండి, సేద్యం చేసేటప్పుడు వెళ్ళొద్దండి. కాస్త కోతలైపోయి ఇలా వర్షాకాలంలో వర్షాలు పడిన వెంటనే వెళ్ళి రావచ్చు అన్నమాట. అప్పుడు ఏమనరు. విత్తనాలు విత్తే టైంలో మాత్రం దయచేసి వెళ్ళొద్దండి, వెళ్ళి పంట నష్టం చేయొద్దండి. ప్రజెంట్ ఇప్పుడు మనం బసినేపల్లి ఊరు అన్నమాట ఇది. చూడండి, ఇదంతా బసినేపల్లి గ్రామం. చాలా బ్యూటిఫుల్ హౌసెస్, ఎంత అందంగా నిర్మించుకున్నారో ఈ ఊర్లో. ఇక్కడ ఒక స్టోర్ ఉంది, అన్నీ అందుబాటులో దొరుకుతున్నాయి స్టోర్లో కూడా. అందమైన ఇల్లులు చూడండి ఎంత బాగా కట్టుకున్నారో. ఈ బసినేపల్లి ఊరు దాటగానే మనకు ఎర్రగుడి ఊరు వస్తుంది. ఎర్రగుడి ఊరు దాటగానే మనకు లెఫ్ట్ సైడ్, అంటే గుత్తి నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఎర్రగుడి దాటాక అశోక రాక్స్ అని అశోకుని శిలాశాసనాలు ఉంటాయి. చుట్టుపక్కలంతయు కొద్దిగా బీడు భూమి టైపు కొండ ప్రాంతం ఉంటుంది, అక్కడ వెతుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం అక్కడికి ఇప్పుడు చేరుకోబోతున్నాం, పదండి వెళ్దాం. జొన్నగిరిలో మనం ఇలాంటి బోర్డులు చూస్తూనే ఉంటాం, హెచ్చరిక బోర్డులు అనమాట. దీన్ని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి. వజ్రాల కోసం వచ్చే వ్యక్తులు పంట పొలాల్లో రావడం వలన ప్రతి సంవత్సరం పంట నష్టం జరుగుతూ ఉంది. కావున మా పంట పొలాల్లోకి రావద్దని రైతుల మా విజ్ఞప్తి. పంట నష్టం జరిగినచో పంట నష్టం కారణమైన వారిపై పోలీసులు ఫిర్యాదు చేయబడును. ఇట్లు jonnagiri గ్రామ రైతుల కమిటీ. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, రైతులు విత్తనాలు విత్తేటప్పుడు, వ్యవసాయం చేసేటప్పుడు దయచేసి ఆ పంట పొలాల్లోకి మీరు వెళ్ళొద్దండి. ఇది విజ్ఞప్తి. ఈ రూట్ ఇంతకుముందు తారు రోడ్డు చాలా డ్యామేజ్ అయిపోయి ఉన్నదన్నమాట. రాళ్ళన్నీ బయటకు పడి బైకుల్లో కానీ ఆటోల్లో కానీ వెళ్ళేకి చాలా కష్టంగా ఉన్నది. ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్గా వెళ్తేనే మనకు అశోకుని శిలాశాసనాలకి రూట్ అన్నమాట ఇది.
రోడ్డు ఇరువైపులా పంట పొలాలు ఉన్నాయి. దాదాపుగా ఐదారు రోజుల నుండి అంటే పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు ఈ ఐదారు రోజుల నుంచి వర్షం బాగా పడుతూ ఉంది. గుత్తి, jonnagiri పరిసర ప్రాంతాల్లో రోజు రాత్రి బాగా వర్షం పడుతూ ఉంది. అందుకు ఇంకా వజ్రాలు వేరుటకు చాలామంది వస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే కొద్ది మార్నింగ్గా వచ్చేసాం కాబట్టి ఇంకా ఇక్కడైతే ఎవరు కనపడలేదు. jonnagiri ప్రాంతంలో అయితే ఎక్కువగా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ నేల వైపు వెళ్ళి చూద్దాం. అదిగో ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా హిడెన్ ప్లేస్ అని, అదే అశోకుని శిలాశాసనాలది. దాని చుట్టుపక్కలంతా గుట్ట ప్రాంతం అనమాట, కొండ ప్రాంతం. అక్కడ కూడా వేరుకోవచ్చు వజ్రాలు, కానీ చెప్పలేం ఎక్కడ దొరుకుతాయో. కింబర్లైట్ ప్రాంతం అనేది భూగర్భంలో ఎక్కడ ఉంటుందో తెలియదు మనకు, అదృష్టం ఉండాల. కొన్ని సంవత్సరాల నుండి వజ్రాలు వెతుకుతూ ఉంటారు ఇక్కడికి వచ్చి, ఎవరికి దొరకదు. కొంతమందికి కొద్ది రోజుల్లోనే దొరుకుతుంది, ఎందుకంటే అదృష్టం. ఇక్కడ అదృష్టం ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఎంత కష్టపడి వెతుకుతున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నాం, ఎంత బాగా వెతుకుతున్నాం అనేది థర్డ్ పాయింట్. అదృష్టం అనేది ఫస్ట్ పాయింట్. కాబట్టి మీ అదృష్టాన్ని మీరే పరిశ పరీక్షించుకోండి. చూడండి, చాలా మటుకు రాళ్ళు అయితే మెరుస్తూనే కనిపిస్తూ ఉన్నాయి, కానీ అంత ఈజీ కాదు, అంత సులువైన పద్ధతి కాదు వజ్రం కనిపెట్టాలంటే. ముఖ్యంగా jonnagiri ప్రాంతంలో మీకు మ్యాక్సిమం సూది ముక్కురాళ్ళు కూడా దొరకవు. ఈ నేలల్లో క్రిస్టల్స్ తక్కువ, రేరు, దొరికితే ఎక్కడో ఒకటి ఉండొచ్చు, అవి పగిలిపోయి ఉంటాయన్నమాట. మ్యాక్సిమం క్రిస్టల్స్ అనేటివి దొరకవు ఈ నేలల్లో. మళ్ళా వజ్రకరూరు నేను వెతుకుతూ ఉంటాను కదా, మీకు షార్ట్స్ వీడియోస్ పెడుతూ ఉంటాను. వజ్రకరూరు గుట్ట ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, ఆ నాగసముద్రం, వజ్రకరూరు బిట్వీన్ ఏరియాల్లో, కొండల్లో కూడా సూది ముక్కురాళ్ళు, క్రిస్టల్స్, సెమీ ప్రిషియస్ స్టోన్స్ అనేటివి చాలా దొరుకుతూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు అరుదుగా దొరుకుతూ ఉంటాయి. కానీ మనకి jonnagiri ప్రాంతంలో మాత్రం క్రిస్టల్స్, సెమీ ప్రిషియస్ స్టోన్స్ దొరకవు. డైరెక్ట్ దొరికితే వజ్రం పక్కా, కానీ అదృష్టం ఉండాలి. చూడండి, ఇవన్నీ రాళ్ళు పైన నడుచుకుంటూ వెళ్తుంటే మనకేమో మెరుస్తూనే కనిపిస్తాయి అన్నమాట. క్రింద వంగి చూస్తే కనికరాళ్ళు. ఈ కనికరాళ్ళు కూడా చాలామంది ఏమో విలువైన రాళ్ళు అనుకుని వేరుతూ కలెక్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మీకు ఈ నేల చూస్తేనే తెలిసిపోతుంది ఇదంతా jonnagiri ప్రాంతం అని.
ఇలా ఉంటుంది jonnagiri నేల, పంట పొలాలు భూమి అనమాట. పంట పొలాల భూమి ఈ విధంగా ఉంటుంది. ఇంకా కాస్త ముందుకు వెళ్తే మనకు టోటల్ అన్ని రాళ్ళే ఉంటాయన్నమాట. మట్టి కూడా కనపడదు. అన్ని గులకరాళ్ళు, ఈ కనకరాళ్ళు ఎక్కువగా ఉండి భూమి అంతా పరచబడి ఉంటాయి అన్నమాట. దానిలో వేరుశనగ వేస్తారు. అలాంటి నేలల్లో చెనక్కాయ విత్తనం, అది వజ్రం బంగారం కంటే విలువైనదనమాట. వేరుశనగ పంట ఎక్కువ గులకరాలలో కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వేస్తూ ఉంటారు. కాబట్టి రైతన్నలకు మీరు చాలా సహాయపడాలి. దయచేసి విత్తనాలు వేసిన ప్రాంతంలో వెతకద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇటువైపుకి వచ్చామన్నమాట. ఇక్కడ కాస్త నేలంతా దున్నలేదు ఇంకా, ఇదంతా అలాగే ఉంది కదా, అంత గడ్డి చూడండి. ఇలాంటి ప్రదేశాలు కూడా చెప్పలేము, ఎందుకంటే వర్షం పడినాక రాళ్ళు అనేటివి మెరుస్తూ కనిపిస్తాయి. ఆ మెరిసే రాయిని మనం పసిగట్టాలి. గ్లాస్ టైప్లో మెరుస్తూ ఒక పాదరసపు కాంతితో విరజిల్లుతూ మన కంటికి వినసొంపుగా కనిపిస్తూ ఉంటుంది వజ్రం. దాన్ని మిస్ కాకోకుండా మనం క్యాచ్ చేసి క్యాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రాయి మెరుస్తూ కనిపించింది, గ్లాస్ టైప్లో ఉంది. కొన్ని వజ్ర పలుకులు కూడా ఉంటాయన్నమాట, చెప్పలేం. కొన్ని గాజు ఉడకలు కూడా ఉంటాయి, చెప్పలేం. వావ్, చూడ్డానికి చాలా అద్భుతంగా మెరుస్తూ ఉంది. ఎండకు ఎంతో కాంతివంతంగా వైట్ షేడింగ్తో మెరుస్తూ ఉంది ఈ స్టోన్ అనేది. దీన్ని పరీక్షించి చూడాలి, డైమండా లేదా వజ్ర పలుక, గ్లాసా. కొన్ని గాజు ఉడకలు కూడా ఇలా మెరుస్తూ ఉంటాయి. చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా వచ్చి వెతుక్కోండి. పంట పొలాల్లో విత్తనాలు వేసిన ఏరియాలో వెళ్ళొద్దండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి. Thank you so much.